హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మన ఛానల్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, ఈ కథ మా వదినతో నాకు జరిగిన అనుభవాన్ని మీతో ఇప్పుడు పంచుకుంటున్నాను. ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కథ పూర్తిగా వినండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి కథ కావాలో కామెంట్ రూపంలో తెలియచేస్తే మీకు నచ్చిన విధంగా ఆ కథను రెడీ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు చెప్పిన ప్రతి కథ నిజ జీవితంలో జరిగిన కథలను మాత్రమే. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. హాయ్, నా పేరు చరణ్. నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. ఇంట్లో నేను, అమ్మ, మా అన్నయ్య, వదిన మాత్రమే ఉంటాం. మా అన్నయ్యకు పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అవుతుంది. వాడి పేరు వరుణ్. మా వదిన పేరు శ్రియ. చూడటానికి సీరియల్ హీరోయిన్లా ఉంటుంది. తనను చూస్తూనే నాకేదో మత్తెక్కుతుంది, అలా ఉంటుంది తను. తన వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. నాకంటే ఐదు సంవత్సరాలు పెద్దది. తను వయసులో చిన్నవాడినని మా వదిన నన్ను బాగా చూసుకునేది. నేను కూడా వదినతో సరదాగా ఉండేవాడిని. నాకు తనపై ఎటువంటి కోరికలు కూడా లేవు. ఒకరోజు ఇంట్లో ఎవ్వరూ లేరని వదిన ఓపెన్గా కేవలం తను నైట్ డ్రెస్ మీదే సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ ఉంది. అప్పుడు నేను బయట నుండి ఇంటికి వచ్చి తలుపు కొట్టే ముందు పక్కన కిటికీలోంచి చూశాను. నాకు వదిన యొక్క అందాలు దర్శనం అయ్యింది. ఒక్క తన పొలం, తన యొక్క అందమైన పళ్ళు తప్ప ముందు భాగం మొత్తం చూశాను. కింద పైన ఏమీ లేకుండా ఉంది. తన అందమైన శరీరంపైనే యాపిల్ లాంటి తన యాపిల్ పళ్ళను చూస్తే మత్తెక్కిపోతూ ఉంది. అమాంతంగా నా యొక్క మేకు అమాంతం ముందుకొచ్చింది. అప్పటి నుండి వదినంటే నాకు చెప్పలేనంత ఇష్టం.
అప్పటి నుండి వదిన చూస్తూ ఉండేవాడిని. కానీ నాకేం చేయాలో తెలియక నా చేతికి పని చెప్పుకోవడం మొదలుపెట్టాను. చేస్తూ నేరుగా అలా కొద్ది రోజులు చేస్తున్న తర్వాత ఎలాగైనా సరే మా వదినతో డైరెక్ట్గా చెయ్యాలని అనుకున్నాను. అప్పుడు వదినకి పెళ్ళయ్యి ఐదేళ్లకు ఒక బాబు పుట్టాడు. బాబు వయసు ఒక సంవత్సరం. వదిన హైటు ఐదు పాయింట్ ఎనిమిది ఉంటుంది. తన అందమైన అందాలు చాలా బాగుంటాయి, చాలా అందంగా ఉంటుంది, తను సూపర్గా ఉంటుంది. దానికి తోడుగా తను అందమైన ముఖం చూస్తూనే పిచ్చెక్కిపోతుంటుంది. నాకు ఇంకా నేను తనని రోజు అలా చూస్తూనే చూస్తూనే ఉన్నాను. తనకి తెలియకుండా తన అందాలను చూస్తూ అలా గడిపేవాడిని. అలా కొన్ని నెలలు గడిచాయి. వదిన పాపకి ఫీడింగ్ చేస్తూ, అంటే పాలు పడుతూ ఉన్నప్పుడు తన అందాన్ని బయటికి పెట్టే చూశాను. అలా ఫీడింగ్ చేస్తున్నప్పుడు స్పష్టంగా తన అందాలను చూశాను. నేను పెద్దగా పట్టించుకోను. ఒకరోజు అన్న అమ్మ పొలం పనులు చూడటానికి మా సొంత గ్రామానికి బయలుదేరి వెళ్ళారు. నేను వదిన మాత్రమే ఇంట్లో ఉన్నాం. ఇంట్లో సాయంత్రం వదిన ఒంటరిగా అలా నిద్రిస్తుంది. గాఢ నిద్రలో ఉంది. ఒక పక్క పడుకుంది. వదిన తనని అలా చూశాక నాకు మీకు బాగా ముందుకొచ్చింది. అలానే చూస్తూ తన పక్కనే మంచం పైన కాళ్ళు దగ్గరగా కూర్చున్నా. అలానే చూస్తూ ఉండిపోయాను. వదిన ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్ర లేచింది. తను నన్ను చూసి ఏమీ అనలేదు. నేను కూడా మనసులో చాలా ఆనందపడ్డాను. నేను లేవబోతుంటే తను కూర్చో అని అన్నది. నేను కూర్చున్నాను. తను కూడా మంచం పైనే కూర్చుంది. అప్పుడు వదిన, ఎంతసేపు అయింది శరణ్ వచ్చి అని అడిగింది. నేను ఒక అరగంట అవుతుంది వదిన అని అన్నాను. లేచిపోవచ్చుగా, నన్ను పీడకల వచ్చింది, భయపడ్డాను అని అని అన్నది వదిన. అప్పుడు నేను బాగా అలసిపోయావు, అందుకే నా గాఢ నిద్రలో ఉన్నావు వదిన అని అన్నాను. అప్పుడు వదిన, అలా ఏం లేదు, మీ అన్నయ్య నేను గొడవ పడ్డాం, రాత్రి మూడు గంటలయ్యింది, పొద్దున్నే పనుంది, నిద్రలేక అలానే పడుకుని పోయాను అని అన్నది వదిన. అప్పుడు నేను ఇటు పాపని అటు ఆ పని చూసుకుంటూ కష్టంగా ఉంది అన్నాను. అప్పుడు వదిన, ఏమీ లేదులే, నువ్వు ఉన్నావు కాబట్టి నాకు అలా హ్యాపీగానే ఉంది, లేదంటే నాకు రోజు జ్వరం వచ్చేది శరణ్ అని ఒక్కటి అనగా, ఒకటి అడగనా అని అన్నది వదిన నన్ను. ఏంటి వదిన అడుగు, నీకెందుకు మొహమాటం అని అన్నాను. అప్పుడు వదిన, పాప పాలు చాలా తక్కువగా తాగుతుంది, గత మూడు రోజులుగా పాలు సరిపోవట్లేదు అని అన్నది. ఒత్తిడికి బయటికి కారిపోతున్నాయి, ఏమి అనుకోను అంటే నాకు సహాయం చేస్తావా అని అడిగింది. అప్పుడు వదిన, అలాంటివి నేను చేయలేను, వేరే వాళ్ళని పిలుచుకో అని అన్నాను. అప్పుడు వదిన, నా మరిది గురించి నాకు బాగా తెలుసు, రోజు నన్ను తినేసేలా చూస్తున్నావు, ఇవాళేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఎందుకు నేను చూడటానికే నచ్చుతానా, నాకు నా అవసరాలు తీర్చడానికి నా మిల్క్ తాగడానికి నేను నచ్చలేదా చరణ్? నీ వదిన చిగ్గివిడి అడుగుతుంటే లోకుగా అనిపిస్తున్నానా చెప్పు, ఎందుకు అలా జంకుతున్నావు అని వదిన బాధగా అడిగింది. అప్పుడు నేను, అంటే వదిన నువ్వంటే ఇష్టమే, కానీ భయం వదిన నాకు, నేను నీకు మరిదిని, పైగా వయసులో ఐదేళ్ళు చిన్నవాణ్ణి, భవిష్యత్తులో నేనంటే నీకు ప్రేమ తగ్గుతుందని వదిన, పైగా అన్నకు తెలిస్తే మనిద్దరి జీవితాలు అల్లరైపోతాయి వదిన, అందుకని నేను ఇలా అంటున్నాను, దయచేసి ఏమీ అనుకోవద్దు అని నేను మా వదినతో చెప్పాను. కానీ వదిన ఏమీ ఏమీ వినిపించుకోలేదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. Please subscribe.